నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వుల సమాహారంతో నేను పాడిన ఈ పాట మీకోసమండి. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం లక్ష్మికి కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల. మోహక్షయకారిణికి మొగలి పూలమాల, మోహక్షయకారిణికి మొగలి పూలమాల. దయతలచే తల్లికి ధవనపు పూమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గుండెలోన లక్ష్మికి గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపెంగల మాల. మమతల మా తల్లికి మందారమాల, మమతల మా తల్లికి మందారమాల. ప్రేమైక మూర్తికి పొన్న పూలమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. నాదస్వరూపినికి నాగమల్లి మాల, మందస్మిత వదనకు మాలతీల మాల. తీయని పలుకుల తల్లికి తులసీదళమాల, తీయని పలుకుల తల్లికి తులసీదళమాల. భక్త కల్పవల్లికి బంతి పూలమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. చల్లని చూపుల తల్లికి చంపక పూమాల, కరుణాల వాలకు కమలాల మాల. కలిదోషహారిణికి కలువ పూలమాల, కలిదోషహారినికి కలువ పూలమాల, సుగుణాల రాశికి సన్నజాజిమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మల్లెల పూజ, మల్లెల పూజ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.